ఈరోజే ఆశ్వయుజ శుద్ధ తదియ. దుర్గమ్మను ఈరోజు అన్నపూర్ణాదేవిగా అలంకరణ చేస్తారు. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈరోజు ఈ కథను చదివినా, చెప్పినా, విన్నా, వినిపించినా ఇంట్లో ధాన్యానికి లోటు లేకుండా అన్నపూర్ణాదేవి కరుణిస్తుంది. సకల సంపదలు కలుగుతాయి, అన్నీ శుభాలే కలుగుతాయి. ప్రతి ఒక్కరూ తప్పకుండా వినవలసిన ఆ కథను ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. అన్నదాన మహిమను తెలిపే ఈ కథ ఎంతో విశేషమైనది. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వేళ కాని వేళ తన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళు తనకు తెలిసినా తెలియకపోయినా సరే ఆదరించి భోజనం పెట్టేవాడు. ఒకవేళ ఇంటికి ఎవరూ రాకపోతే వీధి వెంట పోయేవాళ్ళని పిలిచి అన్నం పెట్టేవాడు. ఇలా చాలా కాలం జరిగాక ఒకనాడు ఆయనకు అన్నదానం వల్ల వచ్చే పుణ్యం ఎలాంటిదో తెలుసుకోవాలని బుద్ధి పుట్టింది. ఎవరిని అడిగినా చెప్పలేకపోయారు. ఒక ఆయన ఇలా అన్నాడు, అన్నదాన మహిమ చాలా గొప్పది. దానిని వర్ణించాలి అంటే కాశీ అన్నపూర్ణమ్మకు తప్ప ఇతరులకు సాధ్యం కాదు. మీకు తెలుసుకోవాలని ఉంటే స్వయంగా ఆ అన్నపూర్ణాదేవినే అడిగి తెలుసుకోండి అని సలహా ఇచ్చాడు. అన్నపూర్ణ అంటే కాశీ విశ్వేశ్వరుని భార్య అయిన పార్వతీదేవి అన్నమాట. ఆమెకు కూడా అన్నదానమంటే ఎంతో ఆసక్తి. అందుకని కాశీలో ఎవరికీ అన్నం లేకుండా పోదు. బ్రాహ్మణుడు కాశీనగరానికి వెళ్ళి గంగానది ఒడ్డున కూర్చొని పార్వతీదేవి గురించి గాఢంగా తపస్సు చేశాడు. దేవి అతని తపస్సుకు మెచ్చుకొని ప్రత్యక్షమై ఇలా పలికింది, నీకు ఏం కావాలి బ్రాహ్మణుడా అని అడిగింది. వెంటనే బ్రాహ్మణుడు సాష్టాంగ నమస్కారం చేసి ఇలా అన్నాడు, అన్నపూర్ణాదేవి, నాకు ఏ కోరిక లేదు. కానీ అన్నదాన మహిమ ఎటువంటిదో తెలుసుకోవాలని తపస్సు చేశాను. ఈ సంగతి మీరే చెప్పాలి కానీ ఇతరుల వల్ల కాదు అని తన మనసులోని ఉద్దేశం వెల్లడించాడు. అప్పుడు దేవి అతనితో ఇలా పలికింది, నీకు అన్నదాన మహిమ తెలియాలి అంటే నేను చెప్పడం కాదు, అది నువ్వే తెలుసుకునే ఉపాయం చెబుతాను విను. హమవత్ పర్వతం దగ్గర హమవతం అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణాన్ని ఏలుతున్న రాజుకి పిల్లలు లేరు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు కొడుకు పుట్టాలని దీవించు. అప్పుడు ఆ రాజు సంతోషించి, బ్రాహ్మణ, మీకు ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు నీవు, నాకు పెద్ద కోరిక ఏమీ లేదు. నీకు కుమారుడు పుట్టిన తక్షణమే ఆ పిల్లవాడిని నేను చూడాలి. ఆ సమయంలో పిల్లవాడి దగ్గర రాణి కూడా ఉండకూడదు.
ఇంతే కదా అని రాజు అందుకు ఒప్పుకుంటాడు. ఆ పిల్లవాడు పుట్టడంతోనే ఏకాంతంగా వాణ్ణి అన్నదానం వల్ల కలిగే పుణ్యమేంట్రా అబ్బాయి అని అడిగి తెలుసుకో అని చెప్పింది అమ్మవారు. బ్రాహ్మణుడు సరే అని చెప్పి హమవతానికి బయలుదేరి వెళ్ళాడు. దారిలో ఒక అడవి ఎదురయ్యింది. అందులో ప్రవేశించి వెళ్తూ బ్రాహ్మణుడు దారి తప్పిపోయాడు. దారి తెలియక సంచరిస్తూ ఉంటే అడవిలో ఉండే బోయవాడు ఒకడు ఆయన అవస్థను కనిపెట్టి, ఏం బాబూ, దారి తప్పిపోయినట్లున్నారు, ఏ ఊరు వెళ్ళాలి అని అడిగాడు. హమవత్ పర్వతం దగ్గరికి పోవాలి అని అన్నాడు బ్రాహ్మణుడు. బాబూ, దారి తప్పి ఆమడ దూరం వచ్చేశారు. సాయంత్రం అయిపోయింది. పులులు సింహాలు ఉన్న అడవి ఇది. రాత్రి ప్రయాణం చేయకూడదు. పొద్దున్నే దారి చూపిస్తాను. ఈ రాత్రి ఆగిపోండి అన్నాడు బోయవాడు. బ్రాహ్మణుడు ఆ రాత్రికి అక్కడే ఉండిపోయాడు. బోయవాడు ఆయనను తన చేను వద్దకు తీసుకువెళ్ళాడు. చేను దగ్గరికి వెళ్లడంతోనే బోయవాడు ఇంటికి అతిథిగా వచ్చిన ఆ బ్రాహ్మణుడికి భోజనం ఏం పెడితే బాగుంటుంది అని ఆలోచించాడు. ఆనపకాయలు, కందికాయలు, పెసరకాయలు కావలసినన్ని ఉన్నాయి. కానీ వాటిని ఉడికేసుకోమని ఇవ్వడానికి బోయవాడి వద్ద కొత్త కుండ లేకపోయింది. తమ కుండల్లో ఉడికేసి పెడితే ఆయన తినడు. ఎలా అని ఆలోచించాడు ఆ బోయవాడు. బ్రాహ్మణుడు అప్పుడు ఇలా పలికాడు. నాయనా, నాకు ఏమీ వద్దు. నువ్వు చేసిన ఆదరణ వల్ల నా శ్రమ, ఆకలి తీరిపోయాయి. ఆలోచించకుండా పడుకో అని అన్నాడు. కాని బోయవాడికి ఆ బ్రాహ్మణుణ్ణి పస్తు పెట్టడమంటే మనసు ఒప్పింది కాదు. అందుచేత ఇంత చారపప్పు, పుట్టితేనె తెచ్చి ఇచ్చి వాటితో ఆకలి తీర్చుకో అన్నాడు. బ్రాహ్మణుడు అవి తీసుకొని అంగాస్త్రం పరుచుకొని కింద పడుకోబోతూ ఉంటే బోయవాడు ఇలా పలికాడు. అయ్యా, కింద పడుకోకండి, పులులు వస్తాయని చెప్పి ఆయనని చేలులో ఎత్తుగా ఉన్న మంచం మీద పడుకోబెట్టి తాను కింద ఉండి విల్లు అమ్ములు పుచ్చుకొని మృగాలేవీ రాకుండా రాత్రంతా బ్రాహ్మణుడికి కాపలా కాశాడు. తెల్లవారుజామున నిద్ర ఆగక ఒక్క కునుకు తీశాడు. అంతలో ఎక్కడ్నుండో ఒక పులి వచ్చి పాపం ఆ బోయవాడి మీద పడి చంపేసింది. బ్రాహ్మణుడు నిద్రలేచి జరిగిందంతా తెలుసుకొని తన మూలాన ఆ బోయవాడు పులినోట పడ్డాడని ఎంతో విచారించాడు. ఆ బోయవాడి భార్య బ్రాహ్మణుడితో ఇలా పలికింది. స్వామి, నా రాత ఇలా ఉండగా ఎవరు తప్పించగలరు? మీరు బాధపడకండి.
మీకు హమవతానికి దారి చూపిస్తాను, నడవండి అని ఆయన్ని తీసుకెళ్లి దారి చూపెట్టి వెనక్కి తిరిగి వచ్చి భర్తతో పాటు సహగమనం చేసింది. ఆ బ్రాహ్మణుడు బోయ దంపతుల మంచితనాన్ని తలుచుకుంటూ హమవతాన్ని చేరుకున్నాడు. అక్కడ రాజును చూసి పార్వతీదేవి చెప్పినట్లుగా దీవించాడు. పుట్టినప్పుడు మీ పిల్లవాడిని ఏకాంతంగా చూడడానికి అనుమతివ్వాలని రాజుగారిని కోరగా రాజు ఒప్పుకున్నాడు. రాజుగారి భార్య తొమ్మిది నెలలు మోసి చందమామ లాంటి పిల్లవాణ్ణి కన్నది. బ్రాహ్మణుడు ఎవరూ లేకుండా చూసి ఆ పిల్లవాణ్ణి ఇలా అడిగాడు. అన్నదానం వలన కలిగే ఫలం ఏంటో చెప్పు అని అడిగాడు. అప్పుడే పుట్టిన శిశువు అయినప్పటికీ పెద్దవాడి వల్లే ఆ పిల్లవాడు ఇలా పలికాడు. పది నెలల క్రితం మీరు పట్టణానికి వస్తూ అడవిలో దారి తప్పిపోతే మిమ్మల్ని తీసుకెళ్ళి చారెడు చారపప్పు పట్టుతేనె ఇచ్చిన బోయవాడిని నేనే. ఆ మాత్రం దానికే ఈ రాజుగారికి కుమారుడినై పుట్టి రాజ్యాన్ని ఏలబోతున్నాను. ఒక్కనాటి దానానికే ఇంత గొప్ప ఫలం కలిగినప్పుడు నిత్యం అన్నదానం చేసే మహానుభావులకు ఎటువంటి ఫలం కలుగుతుందో మీరే ఊహించుకోండి అని ఇలా చెప్పేసి ఆ పిల్లవాడు మరుక్షణంలోనే ఏడవడం ఆరంభించాడు. బ్రాహ్మణుడు చాలా ఆశ్చర్యపడి తన ఊరు తిరిగి వచ్చి జరిగిందంతా భార్యతో చెప్పాడు. ఆ దంపతులు అప్పటి నుండి అన్నదానం చేస్తూ ధనం, ధాన్యం, పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఇదే అన్నదాన మహత్యాన్ని తెలిపే ఒక విశేషమైన కథ. పార్వతీదేవి ఒకసారి సరదాగా శివుడి కన్నులను మూసింది. దీంతో ప్రళయం వచ్చింది. లోకం అంధకారంలో మునిగిపోయింది. ఆమె చిక్కటి చీకటిలా నల్లని రూపాన్ని పొందింది. ఇక పార్వతీదేవి అఖిలాండేశ్వరిగా జంబుకేశ్వరుని అర్చించి కామాక్షిగా ఏకామ్రనాథుణ్ణి కొలిచి తన పూర్వరూపాన్ని పొందింది. ఆ రూపం శాశ్వతం కావాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ఆ మహాశివుడు ఇలా చెప్పాడు. దేవి, అన్నపూర్ణగా మారి కాశీలో నీ బిడ్డలకు అనుక్షణం భిక్షను అనుగ్రహించు. ప్రళయంలో సైతం కాశీలో అన్నం లేకపోవడం అనేదే ఉండకూడదు. అలాగే కాశీలో మరణించిన వారికి నేను మంత్రోపదేశం చేస్తాను అని ఆ మహాశివుడు చెప్పినప్పుడు జీవించి ఉన్నవారికి ఏ లోటు రాకుండా అన్నం అందిస్తానని ఆ మహాదేవి వ్రతాన్ని పట్టింది. అన్నపూర్ణగా అక్కడ అవతరించింది.
శ్రీనాథుడు కాశీఖండంలో అన్నపూర్ణమ్మ గురించి గొప్పగా వర్ణించాడు. అమ్మవారు ఎర్రని వర్ణంతో, చందమామల గుండ్రని ముఖంతో, మూడు నేత్రాలతో, నాలుగు చేతులతో అన్నపూర్ణాదేవి దర్శనమిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఒకసారి మహాశివుడు ఇలా పలికాడు. ఈ ప్రపంచమంతా మాయా, అంతా ఈ మాయలోనే బ్రతికేస్తున్నారు అని ఎగతాళి చేశాడు. శివుడి భార్య అయిన పార్వతీదేవికి ఈ ఎగతాళి నచ్చలేదు. శివుడికి ఎలాగైనా ఒక గుణపాఠం చెప్పాలి అనుకుంది. అంతే, ప్రపంచంలో ఉన్న ఆహారాన్ని అంతా మాయం చేసేసింది. ఆహారం లేక జీవులన్నీ తప్పించిపోయాయి. ఆఖరికి శివుడు కూడా ఆకలితో దహించుకుపోయాడు. అప్పుడు పార్వతీదేవి శివుడికి స్వయంగా తన చేతులతో భిక్షను అందించింది. అలా శివుడికి సైతం భిక్షను అందించిన పార్వతీదేవిని అన్నపూర్ణాదేవిగా కొలుస్తారు. అందుకే కాశీలో శివుడికి ఎంత ప్రాధాన్యత ఉందో అక్కడ కొలువైన అన్నపూర్ణాదేవికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి దసరాలో అన్నపూర్ణాదేవిని కూడా పూజిస్తారు. ఈరోజు అమ్మవారిని గంధపు రంగు వస్త్రంతో అలంకరిస్తారు. అన్నపూర్ణాష్టకం చదువుతూ పొగడపూలతో అర్చిస్తారు. ఈరోజు హ్రీం శ్రీం క్లీం అన్నపూర్ణాయే నమః అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపిస్తే అన్నపూర్ణాదేవి అనుగ్రహం లభించి తీరుతుంది. మనిషికి వెంటనే ఆకలి తీరిపోవాలంటే పాలు తాగుతాడు. కడుపు చల్లగా ఉండాలంటే పెరుగన్నం తింటాడు. అందుకే అన్నపూర్ణాదేవి దధ్యోజనం కానీ పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా స్వీకరించేందుకు ఇష్టపడుతుంది. ఈ రెండు కుదరకపోతే కనీసం పాలనైనా నైవేద్యంగా అందించాలి. జీవుల ఆకలిని తీర్చే కూరగాయలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే ఈరోజు కూరగాయలను తరగకుండా వాటిని గౌరవించాలని మన పెద్దలు చెబుతున్నారు. ఇక అన్నపూర్ణాదేవికి అన్నదానం అంటే చాలా ఇష్టం. ఇంట్లో అన్నపూర్ణాదేవిని పూజించిన తర్వాత దధ్యోజనం, పరమాన్నం, గారెలు లాంటి పదార్థాలతో అన్నదానం చేస్తే ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇవేమీ కుదరని పక్షంలో ఉత్తన్నానైనా దానం చెయ్యాలి. ఇంట్లో ఎప్పుడూ ఆహారం ఉండాలి అంటే తగినంత డబ్బు కూడా ఉండాలి. అన్నపూర్ణాదేవిని పూజిస్తే జీవితంలో ఆకలి బాధ అనేదే ఉండదు. ఆ ఆకలిని కలిగించే ఆర్థిక బాధలు ఉండవు. ఆకలి తీర్చే తల్లికి ప్రతిరూపం అన్నపూర్ణాదేవి. సంతానం కావాలి అనుకునేవారు దసరాలో అన్నపూర్ణాదేవిని పూజిస్తే తప్పకుండా వారి కోరిక తీరుతుంది.
ఇంకొక కథ ప్రకారం ఒకసారి మహాశివుడు ప్రపంచం మొత్తం ఆహారంతో సహా మాయాని వ్యాఖ్యానించాడు. ఆహార దేవతైన పార్వతీదేవికి కోపం వచ్చి భూమిపై ఉన్న ఆహారాన్ని అంతా మాయం చేసింది. దీని ద్వారా ఆహారం యొక్క విశిష్టతను ప్రదర్శించాలి అనుకుంది. ప్రపంచం ఆకలి కారణంగా బాధపడడం ప్రారంభించింది. చివరికి శివుడు పార్వతీ వద్దకు వచ్చి ఆహారం యొక్క ప్రాముఖ్యతను అంగీకరించి తన తలుపు వద్ద ఆహారం కోసం వేడుకున్నాడు. పార్వతీదేవి సంతోషంగా తన చేతులతో శివుడికి ఆహారాన్ని అర్పించి ఆపై తన భక్తుల కోసం వారణాసిలో వంటగది చేసింది. స్కందపురాణం ప్రకారం వారణాసిలో వ్యాసభగవానుడికి ఆయన శిష్యులకు ఏడు రోజుల పాటు ఎవరూ భిక్ష వేయలేదు. అప్పుడు వ్యాసుడు కాశీని శపిస్తాడు. అప్పుడు విశాలాక్షిదేవి ఒక బ్రాహ్మణ గృహిణిగా మారి తన ఇంటికి వ్యాసభగవానుణ్ణి అతని శిష్యులను ఆతిథ్యానికి ఆహ్వానించింది. వారందరికీ విశాలాక్షి విశ్వేశ్వర దంపతులు షడ్రసోపేతమైన భోజనాన్ని పెడతారు. వ్యాసుడు కాశీపట్టణాన్ని శపించడం మహానేరంగా భావించిన మహాశివుడు వ్యాసుణ్ణి కాశీక్షేత్రం నుండి బహిష్కరిస్తాడు. దాంతో వ్యాసుడు శివుడి కాళ్ళ మీద పడి తప్పు మన్నించమని కోరతాడు. వ్యాస నిష్కాసనం చరిత్ర సృష్టిస్తుందని ఊరడించి మళ్ళీ తప్పకుండా వ్యాసునికి కాశీలోకి ప్రవేశించే అనుమతినిస్తానని విశ్వేశ్వరుడు చెబుతాడు. అన్నపూర్ణ మాతలాగే విశాలాక్షి మాత కూడా శివుడికి భోజనాన్ని సమకూర్చుతుంది. కాబట్టి విశాలాక్షి పెట్టిన భోజనానికి సంతృప్తి చెందిన ఆ పరమేశ్వరుడు కాశీక్షేత్రానికి ముఖ్య దేవతగా ఉండే యోగ్యతను కల్పిస్తాడు. చాలా కాలం అన్నపూర్ణమాత అంటే విశాలాక్షిదేవి అని భావించేవారు. కాలక్రమంలో రెండు వేరువేరు ఆలయాలు ఏర్పడ్డాయి. విశ్వనాథుని గుడికి దగ్గరలో అన్నపూర్ణ ఆలయం ఉంటే దీనికి కొద్ది దూరంలో విశాలాక్షి ఆలయం ఉంటుంది. ఒక అసురుడు శంకరుని వేషంలో అమ్మవారి వద్దకు భిక్షకు రాగా కపట రూపాన్ని గ్రహించిన అమ్మవారు ఆ అసురుణ్ణి కింద పడవేసి తన కాళ్ళ కింద తొక్కిపెట్టి అనార్థులకు అన్నం పెట్టే మహాతల్లి అయింది. దుర్జనులకు వారి దుర్మార్గాన్ని, అజ్ఞానాన్ని, హింస అనే ఆకలిని పోగొట్టి జ్ఞానం అనే అన్నాన్ని ప్రసాదించే తల్లే అన్నపూర్ణాదేవి. హిందూ మత విశ్వాసాల ప్రకారం అన్నపూర్ణాదేవి స్తోత్రం పఠించిన ఇంట్లో ఆహారానికి, ధనానికి ఎప్పుడూ లోటు ఉండదని చాలామంది నమ్మకం. ఇంటికి వచ్చిన వారంతా సంతృప్తిగా వెళ్తారని నమ్మకం. అంతేకాదు, ఆ ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు.
అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని పఠించాలి అంటే ముందుగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి పవిత్రంగా ఉండాలి. పూజ చేసిన తర్వాత స్తోత్రాన్ని పఠించాలి. అన్నపూర్ణాదేవి చిత్రపటానికి లేదా విగ్రహానికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించాలి. బియ్యం, గోధుమలతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించడం మంచిది. ఇంకా అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని పఠించడం వలన ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి.